Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
జిల్లా వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి 255వ జాతర మహోత్సవ రాష్ట్ర పండుగ సందర్భంగా నేడు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి పుట్టినిల్లు ఉన్న కుమ్మరి వీధి, గాలి గంగల ఆలయం ఉన్న కాంపాలెం శ్రీ పోలేరమ్మ అమ్మవారి కళ్యాణోత్సవ చాకలి మండపం, ప్రధాన శ్రీ పోలేరమ్మ ఆలయ పరిసర ప్రాంతాలను తనిఖీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గొల్లగుంట మురళి, ఆలయ అధికారి అరవభూమి శ్రీనివాసులు, ఏఎంసీ చైర్మన్ పునుకోటి విశ్వనాథం, మాజీ AMC chairman Pulikollu Rajeswararao, Padmashali corporation director Sriramadasu Gangadhar, TDP పట్టణ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, జనసేన నాయకులు తదితరులు ఈ పర్యటనలో పాల్గొన్నారు. ప్రతి ప్రధాన అమ్మవారి ఉత్సవ ఘట్టాలు జరిగే ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలించి లక్షలాది భక్తులు శ్రీ పోలేరమ్మ అమ్మవారిని పుట్టినిల్లు అయిన కుమ్మరి వీధి నుండి శ్రీ పోలేరమ్మ అమ్మవారి ప్రధాన ఆలయ నిలుపు వరకు భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు చోటు చేసుకోకుండా అమ్మవారి సేవకులు, పోలీసు అధికారులు, ప్రధానంగా ఆలయ కమిటీ చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. ఏర్పాట్లను ఘనంగా నిర్వహించి అమ్మవారి కృపకు పాత్రులవ్వాలని అన్నారు.
సైడ్ దూరంగా దూరంగా రాజా.
ఏసీ నెమ్ము వస్తుంది, ఆరదు. ఫ్యాన్ అయితేనే.
నా సెల్ఫ్ అవుతుంది కదా, సెల్ఫ్ అవుతుంది కదా.
ఇంకా రాలేదు, వస్తుంది.
సలహా సలహాలు సూచనలు అంటారు కదా.
చేసి తీసుకున్నాం, ఆన్ చేసుకో.
చేస్తా ఉన్నారు అమ్మవారిని.
మనకేంటంటే ఇది ఫ్యూచర్లో ఏదైనా చేసుకోవాలన్నా ఏదన్నా మన కంట్రోల్లో ఉంటేనే మనకు బెటర్. ఒక్కసారి ఏదైనా ఇచ్చారనుకోండి
మీ కంట్రోల్ పెట్టండి. వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ షెల్టర్ వాళ్ళు షామియానా వర్షం వస్తే
సరే, మీరు చూడు చూపించి సామాన్ వేయండి, తర్వాత మళ్ళీ ఆలోచించి చేద్దాం.
రేకులు వేసి
నార్త్ ఇది వచ్చి 3 అడుగులు ఎత్తు పెట్టి ఆ పైన ఒక 3 అడుగులు కిటికీలు పెడతా, ఓపెన్ చేసుకునే దానికి క్లోజ్ చేసుకునే దానికి.
నువ్వు ఉండేదే పొడుగు, ముందర పరిగెత్తి ఎట్లా నువ్వా?
నాకు రీఛార్జ్ అయిపోయింది. నాకు రీఛార్జ్ గురించి చెప్పిన వార్త పెట్టాలా?
ఏంది?
రీఛార్జ్ గురించి వార్త పెట్టమన్నా పోయా, రీఛార్జ్ అయిపోయింది నాకు.
ఒరే చేస్తారులే బో.
ఈయన.
సైడ్ వచ్చేయండి, సైడ్ వచ్చేయండి.
మొన్న 2 రోజులు 3 రోజులు లేచిపోతుంది. చనిపోతుంది పెద్ద
అంతకుముందు మన దగ్గర ఏం విన్నారా మీరా?
కరెక్టే రాష్ట్రం. తర్వాత దీని గురించి కూడా మేము అందరం రాత్రి కూర్చున్నాం కదా.
అవునన్నా, వాళ్ళు అడిగేది సార్ నుంచి చెప్తున్నారు కదా, ఒక రోప్ పార్టీ పెట్టమంటున్నారు ఈ నుంచి.
చెప్తున్నా సార్కి నేను కూడా. అదే ఇప్పుడు కూడా గాలి గంటలకు రూప్ పార్టీ అరేంజ్ చేసాము. ఇప్పుడు ఆడ వీళ్ళు తీసుకొస్తారు కదా
సింహం
సరవాళ్ళకి అన్నిటికీ అంటే అమ్మవారి గుడి దాకా వస్తారు.
నిన్ను మోహన్ సింహం సార్ ఉన్నాడు.
ముఖ్యమైన వాళ్ళు 10 మందినే చెప్తున్నాం. ఆ 10 పరిస్థితి
అయిపోయింది సార్ 3.
ఇక్కడ ఏంటంటే
ఇంకా కూర్చోవాలా?
సరే రావాలి కదా.
డిస్కస్ చేసేటప్పుడు అందరం కూర్చుంటాం, కూర్చొని మాట్లాడుతాం చాలు.
10కి.
ప్రతి కార్యక్రమానికి కూర్చొని మాట్లాడి ప్లాన్ చేసుకుంటాం ముందు సీఏ గారితో రాత్రి కూర్చొని.
సరే సరే అట్టలే ఉన్నా, ఇక్కడే ఉన్నా, గాలి గంగల దగ్గర ఉన్నా. గాలి గంగల.
అదే.
స్పీకర్ కూడా ఆ పక్క వస్తాయి. అది
ఎఫెక్టివ్గా ఉండాలంటే నడుస్తాం, ఎందుకంటే టైం ఉంది. ఏమైనా మైకులు పాత ఉంటే ఒకటి తీసి చేసుకోవడం.
నిలబెట్టి కూర్చోమంటే ఎవరు లాస్ట్ టైం వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చొని పెట్టారు.
మరి అదొకటి. తర్వాత ఎవడైతే బంగారు తాగి ఉంటాడో వాళ్ళు కూడా కంట్రోల్
సైడ్ వచ్చేసేమ్మా.
తెలుసుకోవచ్చు. వాడు వాళ్ళకు తెలుసుకోవచ్చు.
మళ్ళీ అంత అయిన తర్వాత
వాడు చేసుకోవాలంటే వాళ్ళకు తెలుసుకోవచ్చు.
ముందు బ్యాక్ అంటే గంజాయి అయిపోయింది.
ఏం పడలే, అలాగే 5 రూపాయలు చేస్తే భయం.
సైలెంట్ గా పడకపోతే స్టేషన్ కూర్చోబెట్టారు.
అయిపోయిన తర్వాత మీరు పంపించారు.